సార్ నమస్తే.
సార్ నమస్తే సార్.
నమస్తే సార్. ఇప్పుడు ఇక్కడ ఈ భీమరాజ్ది ఇల్లు మొత్తం కూలిపోయింది.
సార్ రాసుకున్నాం సార్,
ఇక్కడ ఇక్కడ అన్ని తాడ్పాలు వేసిన ఇల్లే ఉన్నాయి. ఇంకొక అమ్మ కూడా వచ్చి, ఏం పేరు మీ పేరు?
రాసుకున్నాం సార్. ఇక్కడ కప్రపల్లి కప్రపల్లి ఎన్ని డ్యామేజ్ అయినాయి మొత్తం అన్ని రాసుకున్నాం సార్.
ఆహా.
గుడిసె జర రా సార్, జర జర చూడుతురా సార్.
ఇప్పుడు ఈ కుక్కల దుర్గమ్మ ఈమెది కూడా పరిస్థితి ఇల్లు గుడిసె ఉంది ఈమెది కూడా.
రాసుకున్నాం సార్.
వెహికల్ అట్లా వస్తాయి.
ఫస్ట్ మెయిన్ ప్రిఫరెన్స్ కప్రాపల్లికి ఇచ్చినాం మేము, ఎందుకంటే సుదూరుగా వాటర్ ఉన్నాయి కదా సార్.
అదే అంటున్నా. అదే అదే ఇప్పుడు ఒక అదే అదే అదే
మా మళ్ళీ ఇంకోటి గుడిసెలు ఉన్నాయి అక్కడ, మొత్తం పా పాత ఇండ్లు ఉన్నాయి అంటే అక్కడ ఫస్ట్ అయిపోయి రాసుకున్నాం.
ఓకే ఓకే. ఇంకోటి ఇప్పుడు ఒక అమ్మ వచ్చింది, ఆమె మూడు ఎకరాలు మొత్తం సత్యమ్మ మూడు ఎకరాల
సత్యమ్మ సత్యమ్మ
అది ఇప్పుడు
పొలం మొత్తం ఇసుక పెట్టిందట. ఇవన్నీ కూడా జర రాసి అది లిస్ట్ అవుట్ చేసి పంపించండి ఎంఆర్.
అదే సార్. ఏవో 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 మేడం, ఏవో సార్, అగ్రికల్చర్ ఏఈఓ స్వాతి ఇద్దరు వస్తారు సార్.
ఓకే ఓకే
ఇప్పుడు వస్తారు sir, two o'clock three o'clock వస్తామన్నారు.
నేను
సరే సరే మంచి
వాళ్ళ నంబర్ ఇవ్వమంటే ఇస్తారు సార్.
అది చెప్పమని చెప్పి
స్వాతి
ఉంది, నంబర్ ఉంది. నేను
నంబర్ ఉంది మా దగ్గర.
ఉన్నది.
ఆమె ఇప్పుడు ఇప్పుడు వస్తుందట సార్ ఆమె.
కాకపోతే ఇప్పుడు ఈ రైట్ రైట్ ఈ ఇల్లు కూలిపోయిన అయితే ఎంబడే నష్టపరిహారం ఇచ్చేటట్టు కొద్దిగా మాట్లాడి చేయించండి.
ఈ ఇల్లు విషయం అయితే రా.
Okay sir, okay.
Right. ఈ వీళ్ళల్లో వీళ్ళ పేర్లు ఎందుకు రాలేవు మరి?
ఏం సార్
ఈ ఇందిరమ్మ ఇళ్ళల్లో వీళ్ళు చాలా మా చాలా గుడిసెలలా చాలా ఇళ్ళల్లో తాట్పాలు వేసి ఉన్నాయి, కూలిపోయే ఇళ్ళు ఉన్నాయి. ఇవి రాపియలేరు అప్పుడు ఇందిరమ్మ ఇళ్ళల్లో?
ఇందిరమ్మల్లా ఫస్ట్ ఏమైంది సార్, మన వన్ not four లో ఫస్ట్ లిస్ట్ వచ్చింది ఎల్ వన్ లో. ఎల్ వన్ ఎల్ వన్ లా ఇందిరమ్మ కమిటీ డిసైడ్ చేసింది. నాలుగు మా డిసైడ్ చేస్తే నాలుగు నాలుగు పేరు నాలుగు మాత్రం
ఈడ నలభై ఇండ్లు ఉన్నాయి. ఈడ చూస్తేనే ఒకటే తన ఐదు ఆరు ఇండ్లు అన్ని తాటిపాలు వేసి కూలిపోయాయి.
ఐదు కాదు కాదు సార్, ఇంకెక్కువనే ఉంటాయి సార్. గుడిసెలు అయితే ఇంకా బాగానే ఉన్నాయి ఎస్సీ కాలనీ.
ఎందుకు రాలేవు నాకు?
బాగానే ఉన్నాయి.
అవన్నీ అవన్నీ రాసుకున్నాం సార్ ఇప్పుడు ప్రెసెంట్.
సరే మరి ఓకే ఓకే ఇవన్నీ వచ్చేటట్టు చూడండి జర, మీకు కూడా పుణ్యం ఉంటుంది.
జర మా
Okay sir,
ప్రజెంట్ కూలిపోయిన ఇల్లు తొందరగా స్టార్ట్ చేయాలి.
గుడిసె చూడురు సార్, మీరు చూస్తే తెలుస్తుంది అది ఎట్లున్నది.
ఈ కూలిపోయిన వాళ్ళు అయితే మళ్ళీ కొద్దిగా లిస్ట్ తయారు చేసి అది పంపించండి.
okay sir.
Right. అన్నగారు ఇప్పుడు కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి సీఎంతో కూడా మాట్లాడిండు, ఎంపీ గారు మాట్లాడిండు సీఎంతో. మాట్లాడితే సీఎం కూడా ఓకే అన్నాడు. ఇప్పుడు ప్రతిపాదన వచ్చేస్తుంది, వస్తే మరి ఏం చేస్తారు ఏంటిది అనేది మళ్ళీ మేము కూడా ఇప్పుడు అన్ననే పంపించిండు ఇక్కడికి, ఎంపీ గారే పంపించిండు. మళ్ళీ మేము కూడా పోయి ఇంటికి పోయి చెప్తామని చెప్తాము.
ఆయన కొంచెం క్యూర్ అయినాక వస్తాడు తల్లి. ఎంపీ గారిని తీసుకొని వస్తాం మళ్ళీ ఒక్కసారి, తీసుకొస్తాం మళ్ళీ ఒకసారి ఎంపీ గారు.
ఎంపీ గారు కూడా తప్పకుండా వస్తామని చెప్పిండు.
ఆయనకు జర ఆరోగ్యం బాగాలేదు.
అధైర్యపడకూరి మీరు, పక్కోళ్ళు కూడా వాళ్ళకి ధైర్యం నింపురి. మేము కూడా పార్టీ తరఫున మా కార్యకర్తలు ఉంటారు ఇక్కడ, మా కార్యకర్తలు ఉన్నారు.
మీరు అందరూ ఉండాలి ఇక మీరు.
ఏ బాధ ఉన్నా మాకు చెప్పుండి అమ్మా, మాకు చెప్పుండి, మీకు ఏ బాధ ఉన్నా కానీ చెప్పుండి.
బూత్ అధ్యక్షుడు
ముంగడికి
ధైర్యం తెచ్చుకోండి, ఇక ధైర్యం తెచ్చుకొని ధైర్యంగా ఉండండి.
మళ్ళా.